ఫ్రెండ్స్, చాలామంది స్టూడెంట్స్ ఏమనుకుంటారంటే ఇంటి దగ్గరనే ఉండి తక్కువ డబ్బుల ఖర్చుతోటి రైల్వే Group-D ఎగ్జామ్ని క్రాక్ చేయాలనుకుంటారు. మీరు ఏ కోచింగ్ తీసుకోకపోయినా ఇంటి దగ్గరనే ఉండి రైల్వే Group-D ఎగ్జామ్ని క్రాక్ చేయొచ్చు ఫ్రెండ్స్. కానీ సో ఇక కొన్ని ఒక 6 లక్షణాలు, ఒక 6-7 లక్షణాలు మన దగ్గర ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ఈ లక్షణాలు మన దగ్గర ఉన్నాయనుకో, మనం ఇంటి దగ్గరనే ఉండి ప్రిపేర్ అయినా రైల్వే Group-D ఎగ్జామ్ని క్రాక్ చేయొచ్చు. మీరు ఎక్కడా కోచింగ్ తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు ఫ్రెండ్స్. సో అందులో ఫస్ట్ వచ్చేసి టైం ఫ్రెండ్స్. అంటే మీరు ఇంటి దగ్గరనే ఉండి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ అనుకో, మీ దగ్గర చాలా చాలా సమయం ఉంటుంది. సో మీరు దగ్గర ఉన్నటువంటి సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకున్నట్టయితే మీరు ఎక్కడా కోచింగ్కి వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే లేదనమాట. ఎవరికైతే స్టూడెంట్స్కి ఎవరైతే బయట జాబ్స్ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఎవరికైతే టైం కాన్స్టెంట్ ఉంటుందో సో వాళ్ళైతే ఖచ్చితంగా కోచింగ్ తీసుకుంటే మంచిది ఫ్రెండ్స్. నెక్స్ట్ తర్వాత మనం మెటీరియల్ అంటే మనము దేన్నైతే ప్రిపేర్ కావాలనో సిలబస్ కాపీ దగ్గర పెట్టుకొని దానికి అనుగుణంగా సరైనటువంటి పుస్తకాలు దగ్గర పెట్టుకొని సో ప్రిపేర్ కావాలి ఫ్రెండ్స్. సో సరైనటువంటి మెటీరియల్స్ మన దగ్గర ఉంచుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదనమాట. నెక్స్ట్ డిసిప్లిన్. అంటే మనం ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏమైందంటే అప్పుడప్పుడు మనకు బోర్ కొడుతుంది, చదవాలనిపించదు. మనం చదువుదామని చెప్పేసి ఎన్నో పుస్తకాలు కొనుక్కుంటాం, ఎన్నో ఆశలు పెట్టుకుంటాం. అప్లై చేసేటప్పుడు అప్లై చేసే రోజు అయితే మంచి ఎమోషనల్గా ఫీల్ అయ్యి జాబ్ మనకు వస్తుంది అన్నట్టు ఫీల్ అవుతుంటాం. తర్వాత ఈ ఎమోషను, ఈ యాంగ్జైటీ లేకుంటే ఈ ఉత్సాహం అనేది మనకేమైందంటే కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. ఒక 6-7 రోజులు కాగానే, ఒక 10 రోజులు కాగానే మనం నీరసించిపోయి చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ అయితే మనకు రాదు ఫ్రెండ్స్. అందుకనే డిసిప్లిన్ అనేది మనకు చాలా చాలా అవసరం అనమాట. 100 రోజులు కాదు, 150 రోజులైనా లేకుంటే 180 రోజులైనా 1 ఇయర్ అయినా సరే నేను కూర్చొని చదవగలుగుతా, అదే డిసిప్లిన్ ఉంటా, ఎగ్జామ్ డేట్స్ తోటి నాకు సంబంధం లేదు, నేను ప్లానింగ్ ప్రకారం అనుకున్న సిలబస్ కంప్లీట్ చేస్తా, వేరేటోడు చదివినా ఒకటే చదవకపోయినా ఒకటే, నేను మాత్రం చదువుతూనే ఉంటా. సో ఈ ఆలోచన ధోరణిలో ఉంటే ఇంటి దగ్గరనే ఉన్న జాబ్ అయితే క్రాక్ అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. తర్వాత కన్సిస్టెన్సీ. అంటే మనం చదువుతుంటాం కానీ ఎంత చదివినా సిలబస్ అయితే అయిపోదు. అంటే ఆ వేగం, అంటే మనం చదవడంలో ఫస్ట్ రోజు ఏదైతే చదువుతున్నామో ఆ వేగం అనేది మందగించిపోతుంది. సో మనం కన్సిస్టెన్సీగా రెగ్యులర్గా పాతదాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు చదవాలి, మళ్ళీ దాన్ని రివైజ్ చేయాలి. సో అట్లా మనం రెగ్యులర్గా రోజు చదివేటటువంటి అలవాటు కనుక మనకుంటే మనం Group-Dని అయితే ఇంటి దగ్గర ఉండి కూడా క్రాక్ అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. దాని తర్వాత వీటన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ప్లానింగ్. మన డేని ప్లాన్ చేసుకోవాలి, వీక్ని ప్లాన్ చేసుకోవాలి, మంత్ని ప్లాన్ చేసుకోవాలి. మనకు ఎగ్జామ్ డేట్స్కి అనుగుణంగా మన సిలబస్ని పూర్తిగా అయ్యేటట్టు, రివిజన్ అయ్యేటట్టు, మాక్ టెస్ట్లు అయ్యేటట్టు ప్లాన్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. పకడ్బందీగా ప్లానింగ్ ఉండి దాన్ని మనం అమలైతే చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదనమాట. Next motivation. నేను చెప్పిన కదా, అప్లై చేసేటప్పుడు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఎగ్జామ్ రాసే వరకు మీకు అదే ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఖచ్చితంగా విజేతలు అయితే అవుతారు. సో అదే మోటివేషన్ మనం దీర్ఘకాలికంగా మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో ఈ మోటివేషన్ కూడా మనం రెగ్యులర్గా అలవర్చుకోవాలి. సో రెగ్యులర్గా అప్పుడప్పుడు మోటివేషనల్ పుస్తకాలు చూడడం కానీ, మోటివేషనల్ వీడియోస్ చూడడం కానీ, లేదంటే ఎవరన్నా సక్సెస్ స్టోరీస్ వినడం కానీ, మన ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులను గుర్తు తెచ్చుకోవడం కానీ, సో ఇవన్నీ ఈ 5-6 పనులు కనుక మీరు చేసినట్టయితే మీరు ఇంట్లో ఉండి కూడా జాబ్ని అయితే క్రాక్ అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే మనం ఎప్పటి డేటా కనుక మనం చూసుకున్నా సరే, మీరు ఎప్పటి డేటా కనుక ఏదైనా తీసుకున్నా, మీరు యూపీఎస్సీ క్రాక్ చేసినటువంటి స్టూడెంట్స్ని కూడా చూసుకున్నట్టయితే ఫస్ట్ ఎక్కడనో ఒక దగ్గర కోచింగ్ అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్. తర్వాత ఓన్గా ప్రిపేర్ అవుతారు. ఫస్ట్ మనకు ఏదైనా దగ్గర సెంటర్లో కోచింగ్ తీసుకుంటే మనకు ఐడియా వస్తుంది, ఇట్లా ఏం సిలబస్ ఉన్నది, మనకంటే తెలివి ఎక్కువ ఉన్న వాళ్ళు వాళ్ళ సార్లు మనకు నాలెడ్జ్ షేర్ చేస్తారు, అది మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అట్లా ఎక్కడనో ఒక దగ్గర కోచింగ్ అయితే తీసుకుంటారు. మనకు సక్సెస్ రేట్ కనుక చూసుకున్నట్టయితే 80-20% అని చెప్పుకోవచ్చు. అంటే మ్యాక్సిమం జాబ్స్ 80% జాబ్స్ అయితే కోచింగ్ తీసుకున్న వాళ్ళకే వస్తాయి. 20% అంటే నేను చెప్పినటువంటి పై లక్షణాలు మనం ఇంటి దగ్గర ఉండి మెయింటైన్ చేయకపోవడం వల్ల కొంతమంది సిన్సియర్ స్టూడెంట్స్ వల్ల ఒక 20% జాబ్స్ ఇంటి దగ్గరనే ఉండి ప్రిపేర్ అయ్యేటటువంటి స్టూడెంట్స్కి వస్తాయి. సో మీ ఇష్టం, మీరు డెసిషన్ మీ ఓన్గా తీసుకోండి. అయితే మన యూట్యూబ్ ఛానల్లో 2999కి సో Group-Dకి సంబంధించినటువంటి క్లాసెస్ నడుస్తూ ఉన్నాయి. స్టూడెంట్స్కి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే సో 9963031413కి మీరు ఫోన్ చేసి మన క్లాసెస్లోనైతే జాయిన్ అయితే అవ్వచ్చు friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.